Welcome to K T V news. వేంపల్లిలో ఇసుకను అక్రమ రవాణా చేస్తున్నట్లు వైకాపా అనుకూల పత్రికల్లో రావడం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు మండిపడ్డారు. బీటెక్ రవికి బురద అంటించడానికి వైకాపా తన పత్రికలో అసత్య కథనాలు ప్రచురిస్తుందని తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ సింగారెడ్డి మునిరెడ్డి మండిపడ్డారు. తప్పుడు వార్తలు ప్రచురిస్తూ తెలుగుదేశం పట్ల ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావడానికి సాక్షి చేస్తున్న ప్రయత్నాలను ప్రజలు నమ్మరు అని మునిరెడ్డి అన్నారు. మైనారిటీ నాయకుడు మహమ్మద్ షబ్బీర్ మాట్లాడుతూ సాక్షి కథనాలు సత్యదూరం అన్నారు. సాక్షి పత్రికల్లో ప్రచురించిన ఫోటోలు కూడా పాతవేనని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దేశం సుబ్బారెడ్డి, డక్కా రమేష్, రమణ, మడక శ్రీనివాసులు, భాస్కర్, వీరభద్ర, షేక్ జబీర్ ఉల్లా, మహమ్మద్ వేమకుమార్, పాములూరు భాష తదితరులు పాల్గొన్నారు.
బిజీగా మళ్ళా ఒక రెండు నిమిషాలు సార్.
ఫోటో ఎత్తుంటారు, ఫోటో ఎత్తుంటారు.
కానీ
చెప్పలేదు.
ఉమ్,
కొన్ని అనఫిషియల్గా తోలుకుంటారు చంద్ర, ఇంటికి అవసరాలు కాబట్టి.
వాళ్ళ తోలుకుంటారు, రాత్రులు ఏదో తోలుతారు. పోలీసులు చెప్పు నాయకులు వెంటబడి వాళ్ళను కేసులు కడతారు.
ఉమ్. ఇప్పుడు మళ్ళీ మీ పేరు టీడీపీ పేరు చెప్పి రేపు తోలుకుంటారా? అట్లా తోలుకుంటారు.
దాంట్లో టీడీపీ ఉన్నారు, వైసీపీ ఉన్నారు, ఇద్దరి మీద కేసులు కడతారు.
ఉమ్, ఉమ్.
మేము ఒక పత్రిక, అది పత్రిక అనడం కంటే వైసీపీ బ్యాడ్జ్ అనడం ఒక దానికి వర్తిస్తుంది. ఇసుక గురించి వేంపల్లిలో వేంపల్లి మండలంలో ఇసుక తోలుతారని చెప్పి ఒక అనాగరికంగా పేపర్కి వేశారు. దీని గురించి మీ మీడియా దృష్టికి తేదలుచుకున్నా. గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో మేము ఆన్లైన్ ద్వారా తీసాం. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ గవర్నమెంట్లో ఇసుక తోడుతుంటే సాక్షాత్తు విలేకరులపై కేసు కట్టినారు. సిగ్గు శరం ఉందో లేదో ఆ ఫోటో పెట్టి ఈరోజు మా నాయకుడికి మా నాయకుడి మీద మా మండల నాయకుల మీద బురద జల్లాలనే ఉద్దేశంతో ఇలాంటి చౌకబారు ప్రకటన ఇచ్చారు పేపర్ను. ఈ పేపరు తర్వాత వచ్చేసి రెండు వేల పదిహేడులో ఎక్కడో మధ్యప్రదేశ్లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ను కూడా అదే సాక్షి పేపరు ఈరోజు నిన్న ఈరోజు ప్రచురించడం జరిగింది. వేంపల్లి మండలంలో భారీగా ట్రక్కులు తోలుతున్నాయని మీరు అందరూ తెలుసు. మా పోలీసు వ్యవస్థ అయితేనేమి, షెబ్బోలు అయితేనేమి ఎలా స్ట్రిక్ట్గా ఉంటారో, రాత్రుల్లో ట్రాక్టర్లు కూడా తిరగనీయడం లేదు. మొన్నటి రోజు కొన్ని ట్రాక్టర్లు పట్టుకున్నారు, ఈరోజు రాత్రి కూడా కొన్ని ట్రాక్టర్లు పట్టుకున్నారు. సిగ్గు శరం లేని పత్రిక ఎవడో అనాజ అనాలోచిత ఒక వ్యక్తి, మంచానికి పరిమితమైన వ్యక్తితోనో లేకపోతే తిరగలేని వ్యక్తులతోనో తీసుకుంటట్టున్నారు వీళ్ళు. మర్యాదగా ఇట్లాంటివి మానుకోవాలా. చట్టపరమైన న్యాయపరమైన పోరాటం వీళ్ళతో చేస్తాం. కాబట్టి ఈ ఈరోజు హెచ్చరిస్తాము ఈ పేపర్ను, ఇలాంటి అనాగరిక చేయడం మానుకోవాలని చెప్పి. మేము ఎవరైనా సరే నిజంగా తోలుతంటే మా మీద ఎలాంటి చేసినా కూడా మేము ఓకే ఒప్పుకుంటాము. కాబట్టి మా నాయకుల మీద బురద చల్లేదో మా మీద బురద చల్లేదనుకో ఇలాంటి చౌకబారు ప్రకటనలు మానుకోవాలా. ఇది లాస్ట్ తుడుచుకొని కూడా పనికిరాదు పేపర్, ఇది బాత్రూంలో తుడుచుకుంటే కూడా ఈ పేపర్ పనికిరావు. మాకందరికీ ఒకటే ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, ఎవరే కానీ ఈ ఉచిత ఇసుక విధానాన్ని తుంగలో తొక్కే పరిస్థితి చేయొద్దని మేము ఆయన సూచనలు తూచా తప్పకుండా పాటిస్తున్నాం. మా నాయకుడు బీటెక్ రవి గారు కూడా కడిగిన ఆనిముత్యం లాంటి వాడు. ఆయన మాకందరికీ కూడా పదే పదే చెప్తున్నారు, ఎవరు ఎలాంటి తప్పుడు పనులు చేయొద్దని. మేము అలా అటువంటి నాయకుని కింద పనిచేస్తున్నాం కాబట్టి మేము ఎలాంటి తప్పు చేసే పరిస్థితుల్లో మేము లేము. కాబట్టి ఇలాంటి నీచమైన ప్రకటనలు మానుకోవాలా. ఈ దీని మీద కూడా మేము న్యాయ పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సభామూలకంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వంలో వేంపల్లె పాపాగ్ని నదిలో దాదాపు కొన్ని లక్షల టన్నుల ఇసుకను ఏ రకంగా తోలుకున్నారో వేంపల్లెకు చెందినటువంటి ప్రజలకు మరియు ముఖ్యంగా పత్రికా పత్రికా అధిపతులకు అందరికీ తెలుసు. కనీసం ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు నెలలు కావస్తుంది అంతే. కొంత ఇంటి వరకు ఇండ్ల వరకు కొద్దిమంది తోలుకుంటారే కానీ ఇసుకను ఎవరే కానీ టిప్పర్లు పెట్టి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేయడంలా. దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఇసుకను ప్రజలకు తక్కువ ధరకు ఉండాలనేటువంటి సదుద్దేశంతో ఒక ట్రాక్టర్ ఇసుకను దాదాపు పదమూడు వందలు మాత్రమే చేసినారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఇదే ట్రాక్టర్ ఇసుక దాదాపు నాలుగు వేలు ఐదు వేల రూపాయలు. అలాగే ఒక టిప్పర్ ఇసుకే వచ్చేసి వేంపల్లెలోనే పాపాగ్ని నది పక్కన పెట్టుకొని మనము పదివేలకు కొన్నటువంటి కాలంగా కాలం కూడా ఉంది. ఇటువంటి వైసీపీ చేసినటువంటి చెడ్డ పనులను టీడీపీ వారి మీద మోపి టీడీపీ పార్టీ కూడా చెడ్డ పార్టీ అనేటువంటిది అనిపించుకోవడానికి ఈ సాక్షి దినపత్రికలో తప్పుడు రాతలు రాస్తున్నారు. కాబట్టి ఇటువంటి తప్పుడు రాతలు రాస్తున్న ఈ సాక్షి పత్రికను వెంటనే నిషేధ నిషేధం విధించమని మా నాయకులు మేము కోరుతాం. ఎందుకంటే తప్పుడు రాతలు రాస్తున్నందుకు అన్ని పత్రికలు రాయరు ఎవరు, ఈ సాక్షి పత్రిక మాత్రమే. లేకపోతే ఎప్పుడో ఇసుక తోలినటువంటి ఫోటోలు పెట్టి ఇప్పుడు తోలుతాడము ఎంత నిడ్డు విడ్డూరము. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ఏమంత అమాయకులేం కాదు. ప్రజలు ఈరోజు ఇసుక వెంపలలో ఎంత చౌకగా లభిస్తుందో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ప్రజలేమి అమాయకులు కాదని ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన యొక్క పత్రికను అదుపులో పెట్టుకొని మంచి మంచి సలహాలు ప్రభుత్వానికి ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నా.